Dear friends, welcome back to our channel my soul style. నేను ఈ వీడియోలో రైస్ కేక్ చేద్దాం అనుకుంటున్నా. ఇది రైస్ ఫ్లోర్ అండి. ఆల్రెడీ నేను మిల్ పట్టించుకున్న పిండి ఇది. ఒక కప్పు చూసారు కదా, ఒక కప్పు తీసుకుంటున్నాను ఇందులోకి. అలాగే బెల్లం అయితే మాత్రం ఒక హాఫ్ కప్పు పడుతుంది అనుకుంటున్నా. చూద్దాం, మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. నేనైతే మరీ ఎక్కువ వేయను, అట్లనే మరీ తక్కువ ఉంటే కూడా తినడానికి బాగోదు కదా. నేను ఒక సగం కప్పు అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎలాగ చేస్తానో చూపిస్తాను నేను. ఒక ముప్పావు కప్పు దాకా బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఏం చేద్దామంటే వాటర్ వేసి బాగా కలిపేసి ఒక మంచిగా స్ట్రైన్ చేసేసుకొని అందులో వేసి కలుపుకుందాం. ఏదైనా నాలుకలు అంతా ఉంటుంది కదా, అదంతా లేకుండా నీట్గా స్ట్రైన్ అయితే చేసేసుకుందాం కలుపుకొని. ఇప్పుడు ఇందులోకి ఇట్లా స్ట్రైనర్ పెట్టేసుకొని ఈ బెల్లం సరే ఇట్లా కలిపి పెట్టాను వాటర్ వేసి, ఇది ఇందులోకి వేసుకుందాం. ఇప్పుడు బాగా కలిపేసుకొని మిక్స్ చేసేసుకొని ఇది మిక్స్ అయ్యేలాగా చూద్దాం. కొంచెం ఇందులోకి ఒక చిటికెడు అంటే చిటికెడంతా సోడా వేస్తున్నా నేను. కొంచెం జస్ట్ ఒక చిటికెడంతా సోడా, కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ అంటే కొంచెం చాలా తక్కువ క్వాంటిటీలో ఆయిల్ వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అనుకోండి. బాగా ఇది నేను ఇప్పుడు ఏం చేయాలంటే, నేను మీకు చూసారు కదా, ఎండు పొడి కలిపాను, పచ్చిది కాదు. బియ్యం నానబెట్టి డ్రై పిండి, ఇది తడి పిండి కాదు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదంతా బాగా మిక్స్ అవ్వడానికి మిక్సీలేసి కొంచెం మంచిగా బ్లెండ్ చేసేసి మళ్ళీ వేసుకుందాం, మంచిగా వస్తుంది. చూపిస్తాను. చూసారా, కడాయి పొయ్యిని పెట్టాను. దీనికి మొత్తం ఆయిల్ అంటేలాగా మొత్తం ఆయిల్ వేసుకున్నా. కొంచెం కింద బాటమ్కి కొంచెం ఉండేలాగా ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు చూసారా, ఇట్లా మిక్సీలో దీన్ని బాగా బ్లెండ్ చేసుకున్నా. ఇది ఇందులోకి వేస్తున్నాను. చూసారా, అంటే మనం దోశ పిండి ఎలా కలుపుతామో అలాగా జారుడుగా, మరి ఎక్కువ పలసగా ఉండొద్దు, అట్లానే ఎక్కువ గట్టిగా ఉండొద్దు, కొంచెం జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపైకి మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుందాం. ఒక 20 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇట్లాగైతే బాయిల్ అవుతూ ఉంది. చూద్దాం, మంచిగా కుక్ అవనిచ్చి మళ్ళీ మనం టూ పిక్ గుచ్చి చూద్దాం కుక్ అయిందా లేదనేది. జస్ట్ ఒక 2 మినిట్స్ అయింది ఇప్పుడు మనం పెట్టి. చూడండి, బాగుందా? నచ్చిందా కేక్? సూపర్ సూపర్గా ఉంది కదా.
ఏం అవసరం లేదండి. కొంచెం రైస్ ఫ్లోర్, బెల్లము, కాస్త చిటికెడంతా సోడా, కాస్త ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న ఇంతే. బాగా కలిపేసి మన దోశకి ఎలా వేసుకుంటాం పిండి అలాగా కన్సిస్టెన్సీ వస్తే కన్సిస్టెన్సీ అలాగ పెట్టి చేస్తే సరిపోతుంది. అంత జారుగా ఉంటే చాలు, మరి గట్టిగా అవసరం లేదు, మరి పల్చగా అవసరం లేదు. ఆ మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది. ఒక 15 టు 20 మినిట్స్ అట్లా ఇట్లా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, అద్భుతం మంచి టేస్ట్ తోటి రైస్ తోటి కేక్, రైస్ కేక్ కదా. ఎలాంటి జంక్ కాదు, ఇంట్లో చేసుకుంటాం హెల్దీగా, ఇలా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? బాగుందా డెకరేషన్? బాగుందా? మధ్యలో ఘాటు ఉంది చూసారా? ఆ ఘాటు ఏంటంటే <laughs> కుక్ అయిందా లేదని చూసే క్రమంలో అలా ఘాట్లు పడ్డాయి. ఓకేనా? మరి మీకు నచ్చిందా? నచ్చుంటే కనుక ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ తోటి, మరిన్ని రెసిపీస్ తోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. ఓకే, thank you అండి. Thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you so much.